కొంతమంది ఇళ్లలో మనం చూస్తూ ఉంటాం అనమాట, తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని అంటూ ఉంటారు, నీకు బయట వాళ్ళు ఫోన్ చేయగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతావు, ఇంట్లో వాళ్ళు చెప్తే ఏ పని చేయవు, బయట వాళ్ళు ఏదైనా అవసరం అనగానే పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతావు అని చెప్తూ ఉంటారు. కొంతమంది ఎక్కువగా స్నేహితులతోనే ఉంటారు, నైట్ టైం కూడా స్నేహితులతోనే ఉండడం, అక్కడే ఉండడం, పొద్దున్నే ఇంటికి రావడం, వీళ్ళకి కావాలన్నా సరే వాళ్ళు వచ్చి ఏ పనైనా చేసి పెట్టడం, ఇలా ఒక చక్కటి బంధాన్ని మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. వాటికి కూడా ఖచ్చితంగా వాళ్ళు పుట్టిన రాసులు వాటిని బట్టే ఉంటుందన్నమాట. కొంతమందికి చూడండి స్నేహితులు ఉండరు, ఎవరు నమ్మరు, ఒంటరిగానే ఉంటూ ఉంటారు. దీనికి కూడా వాళ్ళు పుట్టిన రాశిని బట్టే ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పబోయే రాసులు వారు ఖచ్చితంగా మంచి స్నేహితులు అనమాట. వీళ్ళ కోసం ఆ స్నేహితులు ఏదైనా చేస్తారు, వీళ్ళు కూడా స్నేహితుల కోసం ఏదైనా చేస్తారు. ఎలాంటి మోసం ద్రోహం చేయని చక్కటి రాసులు ఏంటంటే మొదటి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారు స్నేహం కోసం చాలా వరకు వెళ్తారు, జీవితంలో స్నేహితులను ఒక భాగంగా చేసుకుంటారు. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు కూడా స్నేహితుల కోసం చాలా చేయవలసినవన్నీ చేస్తారు, చాలా విలువనిస్తారు. తమ స్నేహితుల అవసరాలు తీర్చిన తర్వాతే తమ అవసరాలు తీర్చుకునే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది. ఇక సింహరాశి వారు కూడా స్నేహం కోసం ఏదైనా చేయడానికి వెనకాడరు అనమాట. అయితే ఏంటంటే వీళ్ళు కొంత ఆత్మాభిమానం ఎక్కువ ఉండడం వలన వీళ్ళ చుట్టూ స్నేహితులు తక్కువ ఉంటారని చెప్పవచ్చు. ఇక వృశ్చిక రాశి వాళ్ళు కూడా స్నేహం కోసం ఏదైనా చేస్తారు, జీవితాంతం కూడా స్నేహితులతో వీళ్ళకి బంధం అనేది చక్కగా ఉంటుంది. ఇక ఆఖరికి మకర రాశి వారు. మకర రాశి వారు ఎక్కువగా బాధ్యతాయుతమైన విషయాల్లోనే స్నేహితుల కోసం ఇన్వాల్వ్ అవుతారు. అయినప్పటికీ కూడా మకర రాశి వారికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు.